ఉదయగిరి గర్వికుంటపాడు సమీపంలోని నేషనల్ హైవే 565 565 రహదారిపైన ఘోర రోడ్డు ప్రమాదం. బొలెరో మినీ వ్యాన్ కారు డి ఆరుగురు తీవ్ర గాయాలు. ఉదయగిరి పామూరు వైద్యశాలకు తరలింపు. ప్రమాద ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు. ప్రకాశం జిల్లా చెర్లపల్లి మండలం బొట్టపల్లి గ్రామానికి చెందిన కుటుంబం కాల్వాయి గ్రామంలో శుభకార్యానికి వెళ్లి తిరుగు ప్రయాణంలో ప్రమాదం. విజయవాడ నుంచి బంతిపూల లోడుతో కదిరి వెళుతున్న బొలెరో మినీ వ్యాన్ కారు డి ప్రమాద ఘటనలో కారులో ప్రయాణిస్తున్న బోనం వీరబ్రహ్మం 22, బుట్టే కొండమ్మ 55 మృతికి ఆరుగురికి తీవ్ర గాయాలు.
ఏం కొన్నారెడ్డినా?
ఏమే పాము నుంచి వస్తున్నాము. ఏకదమున ఆరుగురు వాళ్ళు ఇరకపోయారు.